బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Srikakulam జిల్లాలోని సోంపేటలో గ్రావెల్ అక్రమ తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. మాకన్నపురం పంచాయతీ ఉప్పిరిపేటలో గ్రావెల్ అక్రమ తవ్వకాలు రాత్రి పగలు తేడా లేకుండా యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ఎటువంటి అనుమతులు లేకుండా కొందరు వ్యాపారులు గ్రావెల్ తవ్వి తరలించేస్తున్న అధికారులు పట్టించుకోవటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. లారీల రాకపోకలతో రహదారులు పూర్తిగా దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేస్తున్నా రెవెన్యూ, గనుల శాఖ అధికారులు పట్టించుకోకపోవడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు స్పందించి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం Srikakulam నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీరాజ్ అందిస్తారు. పృథ్వీరాజ్ నమస్తే, చెప్పండి, మరి అక్కడ ప్రస్తుతం అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి, దీని పట్ల అధికారుల స్పందన లేదు, దీని గురించి మీ దగ్గర ఉన్న అప్డేట్ తెలియజేయండి.
జిల్లాలో యా జిల్లాలో ఇప్పటికే చూసుకుంటే గ్రావెల్ కానీ ఇసుక తవ్వకాలు కానీ యథేచ్ఛగా అక్రమంగా జోరుగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ గ్రావెల్ తవ్వకం వచ్చేసి అంతకుముందు కూడా పలుసార్లు ఇక్కడ ఏదైతే హెచ్చరికలు కూడా చేశారంటే ఆ స్థానికులు ఏదైతే ఉన్నారో వాళ్ళ రహదారులన్నీ ఛిద్రమవుతున్నాయి. ఏదైతే పొలానికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. వాళ్ళు ఏదైతే వాళ్ళకి అక్కడ భూములు ఉన్న రైతులు కూడా పొలానికి కూడా వెళ్ళే అవకాశం లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నామని వారు అక్కడ ఆవేదన తెలియజేస్తున్నారు. మొత్తం రహదారులన్నీ కూడా గుంతలమయంగా మారి కనీసం ఆ ప్రయాణించేందుకు కూడా వీలుగా లేకుండా మొత్తం అంటే రేయింబవళ్ళు ఆ టిప్పర్లు ఏవైతే తిరగడం మొత్తం దుమ్ము ధూళి ఒక్కసారిగా ఆ మొత్తం అక్కడ మొత్తం ఆ రహదారి అంతా అస్తవ్యస్తంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇదే క్రమంలో వీటికి పర్మిషన్స్ ఉన్నాయంటే ఏ పర్మిషన్స్ లేకుండానే మొత్తం యథేచ్ఛగా మమ్మల్ని ఎవరు అడిగేది అనేది అంటే రాజకీయ నాయకులు పెద్ద అండదండలు చూసుకొని యథేచ్ఛగా ఈ అక్రమ దందా సాగిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. మైదా
డిప్యూటీ సీఎం కూడా ఉత్తరాంధ్రలో భూమి పట్ల చాలా ఇది జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి, ఎంతటి వారైనా వదిలేదు లేదు, పీడీ యాక్ట్ కూడా నమోదు చేయాలి అని చెప్పి వివరించడం జరిగింది ఇటీవలే రీసెంట్గా. సో దీని పట్ల మరి అక్కడ అధికారులకి ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు వారిపైన?
యా ఇప్పటికే ఈ ఏవైతే ఈ గ్రావెల్ కానీ వీటి మీద విజిలెన్స్ తనిఖీలు కానీ ఎప్పటికప్పుడు ఆ ఉండేలా చూసుకుంటూ, అలాగే అవసరమైతే పోలీస్ బందోబస్తు అంటే ఈ గనుల శాఖ అధికారులు కాస్త సంఖ్యాపరంగా తక్కువగా ఉంటారు కాబట్టి వీళ్ళకి రెవెన్యూ కానీ అంటే ఇప్పటికే ఇసుక పరంగా అయితే వీటికి టాస్క్ ఫోర్స్ గట్రా ఉంది. అలాగే ఈ గ్రావెల్ తవ్వకాలు కూడా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది వీరికి ఇప్పటికే అవకాశం ఏదైతే మొత్తం సమాచారం ఉన్నా కానీ అయితే చర్యలు తీసుకునేటప్పుడు మాత్రం కొంత అలసత్వం జరుగుతున్నది అనే దాన్ని మనం గమనించవచ్చు. అయితే వెంటనే ఎక్కడికక్కడ ఇటువంటి, ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యల్ని ఖచ్చితంగా మేము ఉపక్రమించమని ఆల్రెడీ ఇప్పటికే చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారి భారీ హెచ్చరిక హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే ఈ క్రమంలో ఖచ్చితంగా ఇటువంటి మరోసారి రిపీట్ కాకుండా జిల్లా అధికారులు తక్షణమే బాధ్యతలు తీసు ఏదైతే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో మరికొన్ని రోజులు వేచి చూడాల్సింది.
రైట్ పృథ్వీ, ఫర్దర్ అప్డేట్స్ ఉంటే తెలియచేయండి. Thank you.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.